శుభవాని పొద్దున్నే ఐదవగానే సుప్రభాతంతో నిద్రలేపుతుంది ఈ గడియారం. చాలా మంచి బహుమతి ఇచ్చారు మీ స్నేహితుడు మీకు.
ప్రతి ఏడాది ఇలా తమాషాని గడియారాలు కొన్ని తయారు చేసి నాలాంటి స్నేహితులు కాంప్లిమెంటరీగా ఇస్తుంటాడు మావాడు. గొప్ప సరదాైన మనిషిలే మా గుండు పాండురంగం.
రే దరిద్రుడా, అవతల బారెడు పొద్దెక్కినా బారదోపుకుని పడుకుని వచ్చావేరా అనుభూతి. రాత్రి అలా చెలదాగడం ఎందుకు? పొద్దున్నే ఇలా హ్యాంగ్ ఓవర్తో గొంగళి పురుగుల్లా ఉండ చుట్టుకుని పడి కావడం ఎందుకు? అలా ఒళ్ళు పై తెలియకుండా తాగితే ఎప్పుడో పేగులు మారి వస్తావురా పీనుగా.
అబ్బా, ఈ వాయింపు ఏమిట్రా బాబు? విడిగా రూమ్ తీసుకుని ఉంటే పెద్దాడు పోరుండదు అనుకుంటే ఈ గడియారం గోలేమిట్రా నాయన?
మా బాబాయ్ స్నేహితుడు ఒక ఆయనకి గడియారాల కంపెనీ ఉందిరా. మా బాబాయ్ కూడా మంట అయిపోలే, మూత విప్పితే బాటిల్ ఖాళీ చేసేస్తాడంతే.
ఆహా,
అది చూసి ఆ గడియారాల కంపెనీ ఆయన ఈ గడియారాన్ని స్పెషల్ గా తయారు చేయించి మా బాబాయ్కి ప్రజెంట్ చేశాడు. అది ఆయన నాకు ఇచ్చాడు.
ఎవడ్రా బాబు ఇటువంటి విచిత్రమైన గడియారాలు తయారు చేశారు ఇంత మనిషి?
ఉన్నాళ్లే ఒక ఆయన, గుండు పాండురంగం అని.
సుబ్రహ్మణ్యం,
గుడ్ మార్నింగ్ సార్, నేను రెడీ.
బయలుదేరు.
అయ్యా, ఇక్కడ గుండె పాండురంగం గారి ఇల్లు ఎక్కడో తమకు తెలుసండి?
ఆయనతో ఏం పని నీకు?
ఆయన చాలా వ్యాపారం ఉన్నాయి కదండి, ఏదైనా పని ఇప్పిస్తారేమోనని.
అయితే నీకు గుండు పాండురంగం గారు కావాలన్నమాట.
అవును సార్.
నేను వాకింగ్కి బయలుదేరుతున్నాను, చూపిస్తాను పద. దా దా.
అమాయకుడు చచ్చాడనమాట ఇవాళ. ఫినిష్. పద, నువ్వు పద.
చూడు బాబు, నాకు సంగీతం అంటే మహా ఇష్టం. అలాగని నేను బాగా పాడగలను అనుకోకు. ఇప్పుడు ఇల్లు బాగుందనేవాడు ఇంజనీర్ అయ్యి ఉండక్కర్లేదు కదా. నేను బాగా పాడలేను గాని బాగున్న సంగీతాన్ని మెచ్చుకోగలను. మహానుభావుడు ఘంటసాల స్వర టంకశాల కదయ్యా. ఏమి గాత్ర మాధుర్యం, ఏమి గాత్ర మాధుర్యం. హే కృష్ణ ముకుంద మురారి, ఆ పాట ఎంత కమ్మగా పాడాడయ్యా మహానుభావుడు.
సార్, ప్రస్తుతం ఆ పాట నేను పాడాలనుకుంటున్నాను సార్.
ఎవరు పాడినప్పటికీ నిన్ను ఆయనలాగా మనం పాడగలమా ఏమిటి చెప్పు. నాకు ఘంటసాల పాటలంటే ప్రాణం అనుకో. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారవింతేనయ ఈ వింతేనయ, జగమే మాయ.
అది నేను పాడాల్సిన పాట సార్.
అయిందా? ఇప్పుడు ఇంకో పాట వినిపిస్తాను విను. ఘన ఘన సుందర కరుణ రసమందిరా, అది పిలుపు మేలు కొలుపు, అది మధుర మధురమౌ ఓంకారము, ఘన ఘన సుందర పాండురంగ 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 ఘన ఘన సుందర. ఎంత బాగా పాడాడయ్యా చూడు. అంతటి పేరు ప్రఖ్యాతులున్న ఘంటసాల గారి ఇంటికి వెళ్ళి ఆయన్నే పట్టుకుని ఘంటసాల గారి ఇల్లు ఇదేనా అని అడిగితే ఆయన కోపం వస్తుందా రాదు?
ఇదిగో ఏమిటి చూస్తున్నావు ఇక్కడ? బయలుదేరు.
మనం ఇరవై ఆరు కిలోమీటర్లు నడిచి వచ్చాం సార్.
అంతే కదా, దాని గురించి నువ్వేం వర్రీ కాకు. నడక ఆరోగ్యకరమయ్యా. చెప్పు, ఘంటసాల గారి ఇంటికి వెళ్ళి ఆయన్నే పట్టుకుని ఆయన ఇల్లు ఇదేనా అని అడిగితే ఆయన కోపం వచ్చి ఫీల్ అవుతాడా లేదా చెప్పు.
ఫీల్ అవుతారు సార్.
అలాగే నేను ఫీల్ అయ్యానన్నమాట. నేనే గుండు పాండురంగాన్ని. ఇందాక నువ్వు వచ్చిందే మా ఇల్లు.
అయితే మీతో ఉద్యోగం గురించి కాస్త మాట్లాడాలి సార్.
అలాంటి ముఖ్యమైన విషయాలు నేను రోడ్డు మీద మాట్లాడను, మా ఇంటికి వచ్చి మాట్లాడు. నిజానికి ఇంకో నాలుగు కిలోమీటర్లు నడుద్దాం అనుకున్నాను ఈ సుబ్రహ్మణ్యం. ఇవాళ మరీ ఇరవై ఆరు కిలోమీటర్లకే నడక ఆపేశాను.
అంటే అమ్మాయి గారు నిద్రలేచే టైం అయిపోయింది. మీరు గుడ్ మార్నింగ్ చెప్పండి, ఆవిడ కాఫీ కూడా తాగరు.
నిజమేనయ్యా, పిచ్చి తల్లికి నేనంటే వల్ల మారిన అభిమానం. ఈ పాటికి నిద్ర లేస్తూ ఉండుంటుంది మా పద్మ. అమ్మా పద్మ, లేమ్మా, అవతల తెల్లగా తెల్లారిపోతుంది. నల్ల కలువల్లాంటి నీ కళ్ళు విప్పి ఒక్కసారి ఈ అందమైన లోకాన్ని చూడమ్మా, నా బంగారు తల్లి.
పద్మ, రామ్మా, త్వరగా మొహం కడుకో, కాఫీ చల్లారిపోతుంది. నాన్నగారు బామ్మ అలా నడిచొస్తానని వెళ్ళాడమ్మా. వెళ్ళి చాలాసేపు అయింది. ఈ పాటికి పెదవాడో బొంబాయో చేరుకుని ఉంటాడు మా వాడు.
బిడ్డ,
ఎవరు మీరు?
త్రికాలములు ఎరిగిన వాళ్ళం. నిన్న జరిగింది చెబుతాం, నేడు జరుగుతున్నది చెబుతాం, రేపు జరగబోయేది చెబుతాం.
చెబుతాం చెబుతాం.
నాకేం చెప్పక్కర్లేదు, వెళ్ళండి.
అత్తనకు బిడ్డ, నీకు సంతు లేకపోతే మీ అన్నగారి కోనని పెంపకానికి తీసుకున్నావు అవునా?
అవునా అవునా?
అవును,
చూసిటివా బిడ్డ ఎంత కరకట్టుగా చెబుతున్నావు. ఆ బిడ్డ పెళ్లి గురించి ఏం ఆలోచన చేస్తున్నావు బిడ్డ?
ఏం ఆలోచన చేస్తున్నావు బిడ్డ, ఏం ఆలోచన చేస్తున్నావు?
సంబంధాలు చూస్తున్నాను. ఒక మంచి సంప్రదాయం గల కుటుంబంలోకి మా పద్మను పంపాలని ప్రయత్నం చేస్తున్నాను.
శభాష్ బిడ్డ. ఆ ఆ కోనకి ప్రేమ పెళ్లి చెయ్యాలన్న దురాలోచన నీకు లేదు కదా?
లేదు కదా, లేదు కదా.
ఏ కోసైనా లేదు, నేనే ఒక మంచి సంబంధం చూసి ఎన్నిక చేస్తాను, పెళ్లి చేయిస్తాను.
అది బాగుందిరా పాండు. <laughs> శభాష్.
అన్నయ్య నువ్వా?
అవునరా పాండు, మామూలుగా నేను పిల్ల పెళ్లి గురించి అడిగాను అనుకో, నా ముఖప్రీతి కోసం సంబంధాలు చూస్తున్నానని అబద్ధం చెప్తావేమోనని నిజం తెలుసుకోవడానికి మారువేషం వేశాను.
నా మీదే అనుమానం అన్నయ్య నీకు? ఈవిడెవరు?
మీ వదిన సుభద్ర. ఏమోయ్ తొలగించు ముసుగు. ఆ
వదినా, నీకు కూడా ఈ వేషాలు ఏమిటి చెప్పు.
ఏం చేయమంటావయ్యా, ఈ వేషం కట్టమని ఆజ్ఞాపించారు. ఆయన మాట జవదాటగలనా?
యథాపతి తథా సతీ కదా.
సరే సరే, లోపల రండి. అన్నట్టు మీ సామాన్లు అవి
క్లోక్ రూమ్ లో పెట్టొచ్చాం, తెప్పిద్దాంలే. పద పద.
అమ్మా, అన్నయ్య వచ్చాడు.
ఏమ్మా కులాసానా?
ఆ బాగానే ఉన్నాను గాని నువ్వేమిట్రా ఇలా అయిపోయా? పంటలు సరిగ్గా పండడం లేదా?
పంటలకే అమ్మా బంగారం, ఊరికే మారువేషం వేశానంతే. పద్మ రా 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 రా. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావట కదా?
అవును కదా నాన్న.
చూడు, చదువు పాము లాంటిది, ఎప్పుడూ దాన్ని పెద్ద కర్రతోనే కొట్టాలి. అత్యవసర మార్కులతో కొడితే తోక మీద లేచి కాటేస్తుంది.
అదేమిటన్నయ్యా, పాముకి చదువుకి పోలికేమిటి?
ఊరికేరా, అలా అనాలనిపించింది అనేశాను. నేను ఎప్పుడు అంతే కదా. ఇప్పుడు వేడి వేడి కాఫీ పడాలరా అబ్బాయి.
అదిగో వచ్చేసాయి.
ఎవర్రా ఇతను కళ్ళతో జుర్రేస్తున్నాడు?
సుబ్రహ్మణ్యం అని నా పర్సనల్ అసిస్టెంట్, మంచి కుర్రాడేలే.
మంచివాడేనేమో, కొద్దిగా చేష్టలే కుక్క టైపులో ఉన్నాయి. నువ్వే తాగవయ్యా, సౌండ్ మాత్రం చేయకో. పద్మకి ఏమేం సంబంధాలు చూస్తున్నావురా?
ఓ సంబంధం చూశానన్నయ్య. ఆ పెళ్లి కొడుకు నా దగ్గర మేనేజర్గా పనిచేసే ఓ కుర్రాడి స్నేహితుడే. మీరు ఇక్కడ ఉన్నప్పుడే పెళ్లి చూపులు కానిచేద్దాం.
ఆ పని చేయరా, అల్లుండి మేము కూడా చూసి మార్కులేస్తాం. ఏమాయ్
చూడు సుబ్రహ్మణ్యం,
సార్
మన మేనేజర్ ఆనందమోహన్ని ఓ అరగంట ముందుగా ఆఫీస్కి రమ్మని చెప్పి మాట్లాడాలి.
నమస్కారం సార్ ఆనంద్ మోహన్ గారు. ఏమిటి పడిపోయారా?
లేదు నాయన, పడుకున్నా.
రోజు ఇలా గుర్రం ఎక్కాలని ప్రయత్నం చేసి ఇలా పడిపోయి ఒంటి మీద ఎక్కడో చోట ప్లాస్టర్ వేసుకుని ఆఫీస్కి వస్తారు. ఎందుకు వచ్చిన కర్మ సార్ ఇది మీకు?
ఇది నాకేమన్నా సరదా అనుకున్నావా సుబ్రహ్మణ్యం? ఇంట్లో మా నాన్న పోరు పడలేక ఎలాగైనా హార్స్ రైడింగ్ నేర్చుకోవాలి రోజు ఇక్కడికి వచ్చి ఇలా దెబ్బలు తింటూ ఉంటాను. నువ్వేమిటి ఇలా వచ్చావు?
అయ్యగారు మీతో ఏదో అర్జెంట్ విషయం మాట్లాడాలట, మిమ్మల్ని అరగంట ముందుగా ఆఫీస్కి రమ్మన్నారు.
అలాగే వస్తానులే.
అవును, మీ నాన్నగారికి మీ చేత గుర్రం ఎక్కించాలని ఎందుకంత పట్టుదల సార్?
ఏం చెప్పమంటావయ్యా, మా తాత ముత్తాతలు విజయనగర సామ్రాజ్యంలో దివానులుగా పనిచేసేవారు. వాళ్ళందరూ గుర్రం ఎక్కి తిరిగేవారట. మా నాన్నగారు కూడా మంచి హార్స్ రైడర్. ఆ వంశంలో పుట్టిన నేను గుర్రం ఎక్కి తీరాలని ఆయన పట్టుదల. ఆయనదో విచిత్రమైన కేసులే.
కానివ్వండి, భుజించండి. దారుణాతి దారుణమైన పరిస్థితుల ప్రభావం దృష్ట్యా తమకు రత్న ఖచిత మణిమయ పాత్రలలో అమృతతుల్యమైన ఆహారాన్ని అందించలేనందుకు మిక్కిలి చింతించుచున్నాడను. ఆ అలాగుననే సాయం సంధ్యా సమయం లోపుననే తమకు గుగ్గిళ్ళు సమర్పించుకోగలవాడను. ప్రస్తుతమునకు ఇది భుజింపుడి. అలాగుననా వంశోద్ధారకుడు వచ్చినాడా? పుత్రరత్నమా?
ముఖారవిందమున ఆ గాయమేమిటి తమ బొంద? ఆ సైగలేమిటి తమ శ్రాద్ధము?
గుర్రం నుంచి పడ్డాను, గడ్డం చితికిపోయింది, మాట్లాడలేకపోతున్నాను.
పద్నాలుగు తరముల నుండి ప్రభువుల దివానుల వంశము మనది. మా తండ్రి గారు గుర్రమెక్కి కార్యాలయమునకు పోయేడివారు. అంతటి ఉత్కృష్ట వంశోద్భవులు తమకు అశ్వమును అధిరోహించుటయే చేతగాకపోవచ్చున్నదనిన కలికాల ప్రభావము. కుమారరత్నమా,
మా బాస్ కాస్త ముందు ఏమన్నా కబురు చేశారు నాన్న, ఆఫీస్కి వెళ్ళాలి. ఆ వేణీళ్ళు ఉన్నాయా?
గుర్రమెక్కలేని కుర్ర కుంకకు ఉష్ణోదకమేలను ఉప్పు నీరు చాలదా? అవి లోపల ఉష్ణగ్రాహక ఘటమునందున్నవి కైకొను.
ఏంటి ఉష్ణగ్రాహక ఘటన? అబ్బా, ఈ విచిత్రమైన భాషలో చంపకు నాన్న, మామూలుగా మానవుల భాషలో మాట్లాడు.
మాతృభాష వెగటైపోయిన ముదనస్థపు జాతి మనది. దానిని ఆంగ్లమున బాయిలర్ అందురు.
Good morning sir.
Good morning.
Boss మీకోసం వెయిట్ చేస్తున్నారు.
Good morning sir.
Mohan వచ్చావా? నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలయ్యా. అలా వాకింగ్కి వెళ్తూ మాట్లాడుకుందాం పద.
తప్పదా సార్?
తప్పదు పద. త్యాగరాజ్ అని నీ స్నేహితుడు ఒకతను పెళ్లి కొడుకు ఉన్నాడన్నావు కదా, మంచి రోజు చూసుకుని అతను మా ఇంటికి రమ్మను. మా అన్నయ్య వాళ్ళు ఉండగానే పెళ్లి చూపులు కానిచ్చేద్దాం.
అరే బేటీ, ఆవ్ ఆవ్ ఆవ్, నాది సిల్కా నీకు జోస్యం చెప్తాది. జరగబోయేది జరిగింది కళ్ళతో చూసినట్లు చెప్తాది. ఏ కాటా నా పైసలు దాలో, ఆటా నా పైసలు ఇదర్ దాలో బేటీ. ఆజావ్ ఆవ్, నికాల్ పత్తా నికాల్. అరే వారెవ్వా, రాధాకృష్ణుల్ రాధాకృష్ణుల్ బేటీ, నీకి పడ్డావు, ప్రేమలో పడ్డావు, పీకలోతు ప్రేమలో ఇరుక్కుపోయావు.
నేను ప్రేమలో పడడం ఏమిటి? ప్రేమ అంటే అసహ్యం నాకు. పైగా మా పెదనాన్నగారికి ప్రేమ పెళ్ళిళ్ళంటే అసలు పడవు. ఆయన మహానుభావుడు. ఆయన చెప్పినట్టే విని పెద్దలు చూసిన సంబంధమే చేసుకోవాలని నా ఉద్దేశం. పొరపాటును కూడా ప్రేమ జోలికి పోను. నీ చిలక ఒంట్లో బాగుండలేదేమో, వైద్యం చేయించు.
అయ్యా తమరా ఈ వేషం కట్టారేమిటి?
ఏమిటది, కాఫీనా?
కాదు పాలు, అయ్యగారి కోసం ఆఫీసుకు పట్టుకెడుతున్నా.
ఇది చెప్తాను. ఇవాళ నాకు మహావీర గొప్ప ఆనందంగా ఉందయ్యా. నువ్వే తాగేనాయనా? ఏం లేదు సుబ్రహ్మణ్యం, నాగ్గా నేను పద్మని నీకు ప్రేమంటే ఇష్టమేనా అని అడిగాననుకో, నా మెప్పు కోసమని అయిష్టమని అస్సలు పడదని చెప్తుంది. అందుకని మారువేషంలో వచ్చి తెలుసుకున్నాను. పద్మకి ప్రేమంటే పడదని తెలిసిపోయింది. నా మనసు కుదటపడింది.
అయ్యో, లేవండి.
Thank you.
మీరు ఆనంద్ మోహన్ గారు కదా?
మీరెలా తెలుసుకోగలిగారు?
ఈ గ్రౌండ్ లో గుర్రం ఎక్కే అందరిలోకి ఎక్కువ సార్లు కింద పడిపోయే మనిషే మోహనని మా సుబ్రహ్మణ్యం చెప్పాడు.
సుబ్రహ్మణ్యం అంత బిరుదిచ్చాడన్న మాట నాకు.
నా పేరు పద్మ, పాండురంగం గారు అమ్మాయిని.
Is it? మీరు మా బాస్ డాటరా? Glad to see you. Coffee తీసుకోండి.
మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను.
చెప్పండి.
మా ఆఫీస్లో మీకు జీతం ఇచ్చేది ఆఫీస్ పనులు చేయడానికా, పెళ్లిళ్ళు కుదర్చడానికా?
మీరు అనేది?
మీరు నాకేదో పెళ్లి సంబంధం చూస్తున్నారట.
ఓ అదే, అది త్యాగరాజు నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి. మీ నాన్నగారు ఆయనతో కాస్త మాట్లాడమంటే.
చూడండి, ఇలా మనస్తత్వం తెలియని మనిషి ముందు మెడ వంచి మూడు ముళ్ళు వేయించేసుకుని అతనికి జీవితాంతం కట్టు బానిసల పడుండడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీ ఫ్రెండ్ నన్ను చూసుకోవడానికి రావద్దని చెప్పండి.
అంటే మీరు అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నారా?
చేసుకుంటాను. ఎందుకు చేసుకోను? నా మనసుకు నచ్చిన మంచి మనిషి ఎదురైతే ఆయన్ని తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. ఒకరినొకరు అర్థం చేసుకుని మనసారా ఒకరినొకరు కోరుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవాలని నా కోరిక.
ఐసి. త్యాగరాజుతో వద్దని చెప్పేస్తాను అనుకోండి. అయినా అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడుగుతున్నాను, మీరు ఎలాంటి మనిషి అంటే ఇష్టపడతారు?
నాకు కొన్ని ప్రత్యేకమైన ఇష్టాలున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎత్తు కనీసం ఐదు అడుగుల ఆరు అంగుళాలు ఉండాలి. తమాషాగా రింగులు వదులుతూ స్మూత్ చేసే మనిషి అయి ఉండాలి. మంచి మేనర్స్ గల మనిషి అయి ఉండాలి. అందమైన కంఠస్వరం ఉండాలి. ఇలా ఇంకా కొన్ని ఉన్నాయిలేండి.
ఆ మనిషి గుర్రపు స్వారీ చెయ్యాలన్న కండిషన్ కూడా ఉందండి?
లేదులేండి.
అమ్మయ్యా, thank God.
తమాషాగా రింగులు వదులుతూ స్మూత్ చేసే మనిషి అయి ఉండాలి.
ఏమిది ఈ దుర్గంధమేమి? నూతన కళ నేర్చుకొని చుంటిరా తమ పెండాకుడు?
తమాషాగా రింగులు వదులుతూ స్మూత్ చేసే మనిషి అయి ఉండాలి.
చాలే ఆపు, నా ఇష్టం, నేను సిగరెట్ కాల్చుకుంటాను, నీకే? ఇదిగో గుర్రం భాషలో బూతులు తిట్టకు. లోపల గురునాథం గారి వాయింపు, బయట గుర్రం వారి జాడింపు. పగవాడికి కూడా వద్దురా నాయన ఈ మధ్యలో బతుకు.
ఏం కావాలి సార్?
షూస్, షూస్ కావాలి.
లోపల రండి సార్.
ఇవి కావు సార్, ఎత్తుమడ వాళ్ళ షూస్ కావాలి.
హై హీల్ సార్, అవి ఇప్పుడు ఫ్యాషన్ కావు సార్.
కాకపోయినా సరే నాకు అవే కావాలి. కనీసం రెండు అంగుళాల మందం ఉండాలి.
ఎత్తు కనీసం ఐదు అడుగుల ఆరు అంగుళాలు ఉండాలి.
ఇప్పుడు నా హైటు ఐదు ఆరు ఉంటుందంటారా?
ఉంటుంది సార్.